భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా విశాఖపట్నంలో విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకుని ఆయనకు పూలమాలతో నివాళులర్పించి ఆయన ఘనమైన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనమండలి సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, సీనియర్ నాయకులు గౌరవనీయ శ్రీ పండుల రవీంద్రబాబు గారికి, అదేవిధంగా తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముళ్ళ అప్పారావు గారికి, మాజీ శాసనసభ్యులు తైనాల విజయకుమార్ గారికి, మాజీ మేయర్ డాక్టర్ గొలగాని రవీంద్ర కుమార్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సోదరుడు బోని శివరామకృష్ణ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరికీ మనందరికీ కూడా తెలుసు, మొన్న రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కూడా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధోరణి గురించి, ఆయన గొప్పదనం గురించి, ఆయన మేధావిధనం గురించి మనందరం కూడా మాట్లాడుకున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎన్నో ప్రజాస్వామ్య దేశాలు ఈ ప్రపంచంలో ప్రజాస్వామ్యం విచ్ఛిన్నమై అంతర్గత కలహాలతో, కొట్లాట్లతో ఆ దేశ భవిష్యత్తులో ప్రశ్నార్థకమైన తరుణంలో ఈరోజు భారతదేశం రోజు రోజుకి కూడా భవిష్యత్ తరాలకి అద్భుతమైన ఇది ఉండే విధంగా భారతదేశ ప్రజాస్వామ్యం ముందుకు సాగుతుందంటే దానికి కారణం ఆనాడు ఆ మహనీయుడు ప్రపంచ దేశాల్లో ఉన్న రాజ్యాంగ గ్రంథాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక అద్భుతమైన రాజ్యాంగ గ్రంథాన్ని ఈ భారతదేశ భవిష్యత్ తరాలకు ఆయన అందించడం జరిగింది. ముఖ్యంగా తాడిత పీడిత ప్రజానీకం అన్ని రంగాల్లోనూ కూడా, ముఖ్యంగా విద్యారంగంలో విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే ఈ సమాజంలో సమానత్వాన్ని తీ తీసుకురాగలుగుతాం. విజ్ఞాన సంపార్జన ద్వారా మాత్రమే ఈ సమాజంలో అసమానతలను పారదోలగలుగుతామని ఆ మహనీయుడు గ్రహించి ఆయన ఆయన చేసిన సలహాలు కానీ సూచనలు కానీ ఈరోజు ఈ దేశం ఇంత ఇంత వేగంగా ప్రపంచ దేశాలకు తలమానికంగా భారతదేశం అభివృద్ధి చెందుతుందంటే ఆ మహనీయుడు.